ఐవి గారు, ఐవి గారు, ఐవి గారు, ఐవి గారు.
అధ్యక్ష, ముప్పై ఎనిమిది పేజీల గవర్నర్ ప్రసంగంలో స్పష్టత లేదని చెప్పి మా పీడిఎఫ్ కామెంట్. ఎన్నికల సందర్భంగా హామీలు ఇస్తున్నారు, అమలు మాత్రం హామీలు ఇచ్చినట్లుగా జరగడం లేదు. అది పాలనాకాలం చివరి వరకు అట్లాగా నడుస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ అమలు ఎప్పుడూ కూడా ఈ యొక్క గవర్నర్ ప్రసంగం స్పష్టం చేయలేదు. సామాజిక పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఉచిత గ్యాస్ ఒక సిలిండరు తప్ప ఇతర హామీలు అమలు ఎప్పుడూ ఇందులో స్పష్టత లేదని చెప్పదలిచింది. పాఠశాల విద్యలో గత ప్రభుత్వం చేసిన సంస్కరణలని ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా ఈ గవర్నర్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్పి చెప్తున్నాం. అలాగే చేయదగిన చేయదగినటువంటి మార్పులు ఏమైనా ఉంటే అది ప్రజాస్వామ్యతంగా చర్చించి చేయాలని చెప్పి కూడా పీడిఎఫ్ తరపున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏకపక్షంగా చేస్తే ఎదురు దెబ్బలు తప్పవని చెప్పి విద్యారంగానికి నష్టం జరుగుతుందని చెప్పి కూడా మేము చెప్పదలిచింది. ముఖ్యంగా సమాంతర మీడియంలకు సంబంధించి కానీ, ప్లస్ టూకి సంబంధించి కానీ, అలాగే స్కూల్ స్ట్రక్చరల్ మార్పులకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. అలాగే పాఠశాల నాడు మౌలిక వసతులకు సంబంధించి నాడు నేడు రెండవ దశలో ఎనభై తొమ్మిది ఎనభై శాతం తొంభై శాతం పూర్తయినటువంటివి కూడా కొన్ని అలా నిలిచిపోయినాయి. అది కాస్త నిధులు పెండింగ్ తాగిపోయినాయి. ఆ నిధులు మంజూరు చేస్తే ఆ ఎనభై తొమ్మిది శాతం పూర్తయినటువంటి పనులు పూర్తయి విద్యారంగం ఆ రకంగా మౌలిక వసతులు కల్పించేదానికి అవకాశం ఉంటుంది. తక్షణం బడ్జెట్ నిధులు కేటాయించి పూర్తి చేయాలని చెప్తున్నాం. అయితే ఏం చేసినా కానీ గత ప్రభుత్వ టైంలో కానీ ఇప్పుడు కానీ ప్రభుత్వ పాఠశాల నుంచి పిల్లలు బయటికి పోవడం అనేటువంటి మాత్రం చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. ఆ రకంగా పబ్లిక్ ఎడ్యుకేషన్ చాలా నష్టపోతున్నటువంటి విషయం కూడా ఈ ప్రభుత్వం కూడా గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఆరేళ్లుగా డిఎస్సి లేదు, డిఎస్సి ప్రకటించారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు. వర్గీకరణ సమస్య వచ్చింది, కమిటీ వేశామని చెప్పి కూడా గవర్నర్ ప్రసంగంలో చెప్పారు. కానీ ఎప్పుడు ఇది అమలవుతుంది? రాబోయే విద్యా సంవత్సరానికైనా ఈ డిఎస్సి అమలవుతుందో లేదనేది కూడా ఈ యొక్క గవర్నర్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్తున్నాం. అట్లాగే తల్లికి వందనం సంబంధించి కూడా అది ఎప్పుడు అమలవుతుంది, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో ఏమీ అది అమలు కాలేదని కూడా చెప్పదలిచింది. అట్లాగే నేడు ఏ ఒక్క రైతు ఇబ్బందుల్లో లేడని చెప్పి గవర్నర్ గవర్నర్ ప్రసంగంలో చెప్పారు. ఇప్పుడు కేంద్రం ఆరు వేలకి తోడుగా పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీగా చెప్పారు.
కానీ ఇప్పుడు హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం తొమ్మిది నెలలుగా కేంద్రం యొక్క సహాయం మినహా మిగిలినటువంటి ఏ రకమైనటువంటి సహాయం కూడా ఈ రైతులకి అందించినప్పుడు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారని చెప్పబడటం చెప్పడం అనేటువంటిది అది సరికాదని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా తక్షణం మీరు హామీ ఇచ్చిన ప్రకారంగా రైతులను ఆదుకోవాలి. ఆ ఇరవై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో పడేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. కౌలు రైతులకు ఉపయోగపడే విధంగా ఈ సెషన్లో దానికి సంబంధించినటువంటి చట్టం కూడా గతంలో చేస్తామని చెప్పారు. అందువల్ల అది చేస్తారా లేదనేది కూడా ఇందుట్లో ఏమీ లేదు. అందువల్ల అలాంటి మెరుగైనటువంటి చట్టం కూడా తీసుకురావాలని చెప్తున్నాం. అలాగే సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఏ ప్రాజెక్టుకి ఏ ప్రాధాన్యత ఇచ్చి ఎప్పట్లో పూర్తి చేస్తారంటే స్పష్టత కూడా ఇందుట్లో లేదని చెప్పి మేము చెప్పదలిచింది. అలాగే వికసిత భారత్ గురించి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఆ వికసిత భారత్లో ఏం జరుగుతుందో మనకేం అర్థం కాదు. స్వర్ణాంధ్ర అనేది పాత మాట. ఇప్పుడు స్వర్ణాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి సంవత్సరాన్ని తగిలించడం అనేది కొత్త మాట. అందువల్ల స్వర్ణాంధ్రలో లేకుంటే ఈ యొక్క ఇరవై మూడు సంవత్సరాలు విజను ఏం పెట్టుకున్నప్పటికీ కూడా విద్యారంగం, వైద్య రంగం ప్రజల కొనుగోలు శక్తి చేసే పెంచేటువంటి మార్గాలు చూపించకుండా కేంద్రంలో వికసిత భారత్ సాధ్యమయ్యేది కాదు. ఆ మోడల్లో ఈ రాష్ట్రంలో మరి స్వర్ణాంధ్ర కూడా సాధ్యం కాదని చెప్పి చెప్పదలిచింది. మాటల వల్ల ఉపయోగం లేదు, దానికి సంబంధించిన చేతలు ఏమిటి అనేటువంటిది మాత్రం ఇందులో స్పష్టత లేదని చెప్తున్నాం. అలాగే ప్రజల్లో భాగమైనటువంటి ఉద్యోగులకు సంబంధించి చూసుకుంటే ఉద్యోగుల సంక్షేమం గురించి చెప్పి ఒక్క మాట కూడా ఈ యొక్క ప్రస్తావనలో లేదు. గత ప్రభుత్వం మార్చి ఇరవై నాలుగు
మంత్రి గారు మంత్రి గారు ఏ మాట్లాడనే ఉండే.
ఏంటి సార్ ఓకే సార్
కూర్చోండి కూర్చోండి, మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి.
గత మార్చి ఇరవై నాలుగు నాటికి ముప్పై ఐదు వేల కోట్లు బకాయి ఉందని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది సార్. ఇప్పటికింకా ప్రస్తుతం ఇరవై ఐదు వేల కోట్లు బకాయి ఉంది సార్. పన్నెండు పిఆర్సీ ప్రస్తావన లేదు సార్, ఐఆర్ ప్రస్తావన లేదు సార్, డిఏల వ్యవహారం లేదు సార్. చిరుద్యోగులకు సంబంధించి కానీ, స్కీమ్ వర్క్లు కానీ, అంగన్వాడీలకు కానీ, లేకుంటే వాళ్ళ కనీస వేతనాలు కానీ, హెచ్ఆర్ పాలసీ కానీ దీనికి సంబంధించినటువంటి ఏ రకమైన ప్రస్తావన ఇందుట్లో లేదు. పైగా నేను చెప్పేది ఏమంటే మేలు చేయకపోగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయం పొందేటువంటి సొసైటీలు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్లో ఉన్నటువంటి వాళ్ళకి కనీస వేతనం అమలు కాదు అని చెప్పి జీవో టూ ఇచ్చారు సార్. ఇది మరీ అన్యాయం. అలాంటి జీవో టూని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులైజేషన్, ఏ ప్రభుత్వమైనా ఒక విధాన నిర్ణయం తీసుకున్నప్పుడు అది అమలు కావాలి. ప్రభుత్వం మారినంత మాత్రాన అది ఆగిపోయేటువంటి పరిస్థితి ఉండకూడదు. గత ప్రభుత్వం చెప్పినటువంటి దాంట్లో పదివేల ఆరు వందల నలభై ఏడులో కొన్ని చేశారు, రెండు వేలు మూడు వేలు జరిగినాయి. మిగిలినటువంటి వాళ్ళు కూడా రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి కూడా చెప్పదలిచింది. అట్లాగే నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి అని చెప్పి కూడా ఎన్నికల హామీలుగా ఇచ్చారు. కానీ అది అమలు జరుగుతుందా, ఎప్పటి నుంచి ఇస్తారు, ఇట్లాంటి ప్రస్తావనలు ఏవి కూడా ఇందుట్లో లేవు. అందువల్ల టోటల్గా ఈ యొక్క గవర్నర్ ప్రసంగంలో మరి చెప్పినటువంటివి అవి హామీలకు సంబంధించి స్పష్టమైనటువంటి కాలపరిమితి లేకుండా ఊరికే గాల్లో ఏదో ఒక విజన్తో చెప్పినట్లుగా ఉందని చెప్పి మాకు అనిపిస్తుందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
అనురాధ గారు.
ఈ తీర్మానం మీద నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ చైర్మన్ గారికి, మంత్రివర్యులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి ఏ శాఖలో చూసినా అప్పుల కుప్పలు, అర్జీలతో నిండిన తట్టలు తప్పించి ఆదాయం వచ్చే దారులన్నీ కూడా మూసుకుపోయాయి. ఎన్ని ఆర్థిక అడ్డంకులు ఎదురైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్క ఒక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొదటి ఎనిమిది నెలల్లో పెన్షన్ రెండు వందల యాభై పెంచడం తప్ప మరే ముఖ్యమైన నవరత్న హామీలను అమలు చెయ్యలేదు. కానీ చంద్రబాబు గారి ప్రభుత్వం పెన్షన్ ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలే నాలుగు వేలు ఒకటో తేదీన ఇళ్ల వద్ద ఇవ్వడం జరుగుతుంది. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతా ఉంది. పేదల ఆకలి తీరుస్తుందని అన్నా క్యాంటీన్లు జగన్ రెడ్డి గారు పనిగట్టుకొని మూసేశారు. నేడు వాటిని పునరుద్ధరించాం. నేటికి రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన పేదవాళ్ళ ఆకలి తీరుస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ లో ఒకటైన దీపం పథకానికి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఐదు నెలల్లోనే అమలు చేయడం జరిగింది. దీపం టూ కింద తొంభై మూడు లక్షలకు పైగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల్లోనే ఆరు లక్షల ఎనభై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది కోట్లకు పైగా పెట్టుబడులను సాధించడం జరిగింది. తద్వారా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు అందనున్నాయి. ఇప్పటికే నలభై వేల మందికి ఉద్యోగాలు లభించాయి. ప్రముఖ జాతీయ అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే పెట్టేందుకు క్యూ కట్టాయి. దీనికి ముఖ్య కారకులైన గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇసుకను రద్దు చేసి గృహ నిర్మాణ రంగాన్ని కుప్ప కూల్చారు. నేడు ఉచిత ఇసుక సరఫరా వల్ల గృహ నిర్మాణ రంగంతో పాటు నూట ఇరవై ఐదు వృత్తులు వ్యాపారాలకు చేయూతను అందించడం జరుగుతా ఉంది. మద్యపాన నిషేధం చేస్తానని జగన్ రెడ్డి గారు మోసపూరిత హామీ ఇస్తే కల్తీ మద్యం లక్ష కోట్లు కుంభ కల్తీ మద్యంతో లక్ష కోట్ల కుంభకోణం చేయడం జరిగింది. వేల మంది ప్రాణాలు తీసేయడం జరిగింది. వాటిపైన విచారణ చేపట్టడం జరుగుతా ఉంది.
Please please please
ప్రజా రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పది పన్నెండు వేల కోట్లు కేంద్రం నిధులు సాధించింది అంటే అది కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంది.
please please please
వారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రైతుల విషయానికి వస్తే ఇప్పటికే ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. విద్యాశాఖ విషయానికి వస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలను డిఎస్సి నిర్వహణ ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అమలు, జీవో నూట పదిహేడు రద్దు, జగన్ రెడ్డి గారు పెట్టిన బకాయిల్లో కొంత విడుదల, ప్రతిభావంతులను యూనివర్సిటీలు వీసీలుగా నియమించడం, ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి. అంతేకాకుండా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా తొమ్మిది వందల యాభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో కిట్లు అందించడం జరిగింది. పాఠశాలలకు వంద కోట్లు, అంగన్వాడీ కేంద్రాలకి యాభై రెండు కోట్లు మంజూరు చేసి చేసిన ఘనత మరి గౌరవనీయులు మంత్రివర్యులకే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా పంచాయతీల్లో ఉపాధి హామీ నిధులతో మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల మినీ గోకులాలు పూర్తి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దును చేసి భూబకారుసుల నుండి ప్రజల ఆస్తులను రక్షణ కల్పించేందుకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రూపకల్పన కూడా చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలకి పెంపు చేయడం జరిగింది. గంజా డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపడం జరిగింది. ఐదుగురు మంత్రులతో కమిటీ ఏర్పాటు, నియంత్రణకు ఈగిల్ టీం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ స్థాపనకు అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లు, కడప జిల్లా కొప్పర్తి పారిశ్రామిక వాడల్లో ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కల్పనకు కేంద్రం హామీ ఇవ్వడం కూడా జరిగింది. రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాలో కేంద్రం నుండి ప్రత్యేక ప్యాకేజ్ సాధించడానికి అన్ని ప్రయత్నాలు కూడా జరిగాయి. నష్టాల్లో కూరుకుపోయిన విశాఖ స్టీల్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం నుంచి ఆర్థిక సాయం ప్రకటించారు అంటే అది ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి యొక్క ఘనత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తాజా కేంద్ర బడ్జెట్ లో కూడా విశాఖ స్టీల్ కు మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. విభజన హామీల్లో ఒకటైన ఉత్తరాంధ్ర వాసులు ఏళ్ల కల విశాఖ రైల్వే జోన్కు యాభై రెండు ఎకరాలు పూర్తి హక్కులతో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడంతో ప్రధాన కార్యాలయానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే శంకుస్థాపన చేయడం జరిగింది. నూట అరవై ఒకటి సేవలతో వాట్సాప్ గవర్నెన్స్, కేవలం వాట్సాప్ లో హాయ్ అని టైప్ చేస్తే చాలు వినియోగదారుడికి చేతుల్లోకి ప్రభుత్వ సేవలు అందించే విధంగా విధంగా మరి గౌరవనీయులు నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి సక్సెస్ చేసినందుకు ఈ సభ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా అగాధంలో ఉన్న అన్ని రంగాలను నూతన వెలుగులు దిద్దడంతో పాటు ఎనిమిది నెలల్లోనే ఐదు వందలకు పైగా సంక్షేమ అభివృద్ధి పథకాల్ని చంద్రబాబు గారి ప్రభుత్వం అమలు చేసి రికార్డు సృష్టించడం జరిగింది.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా విద్యా IT శాఖ మంత్రివర్యులుగా లోకేష్ గారు కృషి చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఎనిమిది నెలల కాలంలోని జగన్ రెడ్డి గారి విధ్వంస పాలన నుంచి ఏపీని విముక్తి చేసిన చంద్రబాబు గారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మీరు డిస్కస్ చేస్తున్నారా, రిప్లై చెప్తున్నారా? సార్ మీరు డిస్కస్ చే